హలో హాయ్, అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి స్కూల్స్, కాలేజీ విద్యార్థులందరికీ ఊహించని శుభవార్త వచ్చిందండి. రేపటి నుంచి 3 రోజుల పాటు రాష్ట్ర వ్యాప్తంగా స్కూల్స్, కాలేజీలన్నిటికి కూడా సెలవులనైతే ప్రకటించింది మన యొక్క తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. దీనికి సంబంధించి మనకు విత్ ప్రూఫ్ కూడా నేను మీకు ఈ వీడియోలో క్లారిటీగా చూపిస్తాను. కాబట్టి మిస్ అవ్వకుండా మీరు కంప్లీట్గా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అలాగే గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ అయినా సరే, అంటే ముఖ్యంగా విద్యార్థులకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా ఎప్పటికప్పుడు నేను మీకు వీడియోస్ చేసి రెగ్యులర్గా తెలియచేస్తాను. కాబట్టి మీరు మిస్ అవ్వకుండా కంప్లీట్గా చూడండి. అలాగే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులందరికీ, అనగా స్కూల్స్, కాలేజీ విద్యార్థులందరికీ మనకు చాలా రోజుల తరువాత వరుసగా 3 రోజుల పాటు సెలవులనైతే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిందండి. దీనికి సంబంధించి ఇప్పుడిప్పుడే మనకు ఒక నోటిఫికేషన్ కూడా వచ్చింది. దాన్ని మీరు క్లారిటీగా స్క్రీన్ పైన కూడా చూడవచ్చు. సో మనం క్లారిటీగా ఈ యొక్క నోటిఫికేషన్ చూసుకుంటే తెలుగు రాష్ట్రాలలోని విద్యార్థులకు చాలా రోజుల తరువాత వరుసగా సెలవులు రానున్నాయి. ఈ నెల 8న మహాశివరాత్రి సందర్భంగా ప్రభుత్వం పబ్లిక్ హాలిడేను ప్రకటించింది. ఆ రోజు శుక్రవారం, అంటే తర్వాత రోజు వచ్చేసి శనివారం కాగా అది మనకు రెండో శనివారం అయింది. ఇక మరుసటి రోజు ఆదివారం. ఈ విధంగా మొత్తం మీద శుక్రవారం, శనివారం, ఆదివారం అంటే ఈ నెల 8వ తేదీ నుండి మనకు వరుసగా 9, 10 వరకు మనకు ఈ యొక్క సెలవులనైతే మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఏ స్కూల్ విద్యార్థి అయినా, ఏ కాలేజీకి సంబంధించినటువంటి విద్యార్థులకైనా ఈ 3 రోజులు మాత్రం ఖచ్చితంగా సెలవులు వర్తించులాగున మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే పాస్ చేసిందండి. జీవో పాస్ చేయడం జరిగింది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి, ముఖ్యంగా విద్యార్థులకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.